కడప జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల తొలి గడప కడప జిల్లాను రాష్ట్ర పర్యటన మొదటగా ఎన్నుకున్నానని అన్నారు. కడప సాహిత్య చారిత్రక నేపథ్యమే కాకుండా రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఉన్న ప్రాంతమని, సారథ్యం అంటే ప్రతి బీజేపీ కార్యకర్త సారథ్యంలో బీజేపీ సారథ్యం కావడమే లక్ష్యమని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో భారత్ అధునాతన నిర్మాణం జరిగిందని తెలిపారు.
ఎందుకంటే అందరూ అది శోభయాత్ర చేసి అలసిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్ మరియు మాజీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్.
వారు ఆంధ్రప్రదేశ్ పర్యటన మొదలు పెడుతూ ముఖ్యంగా మన ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి తొలి గడప కడప నుంచి వాళ్ళు కూర్చోవాలి, ఐదు నిమిషాలు కూర్చోవాలి అందరూ, పది నిమిషాలు అయిపోతుంది హాఫ్ అన్ అవర్లో. తర్వాత రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడతారు. మీరు ప్రసాద్ జనరల్ కూర్చోవాలా?
ఇప్పుడు దయచేసి అందరూ కూర్చోవాలా?
లేదు,
ప్రెసిడెంట్ గారు మాట్లాడే ముందరగా ఓ ఓర్పు.
ఆయన నాయకత్వం బలం. నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చాలా అవస్థలు పడుతూ ఉన్నాం. అదే.
వైసీపీ నుంచి దండవాగు భవ్య గారు పార్టీలో చేరి కండువాతో స్వాగతం. అలాగే చక్రాయపేట మండలం నుంచి మన పార్టీలో చేరుతున్నారు. చక్రాయపేట రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో రామచంద్రరావు గారు, అలాగే చక్రాయపేట మండలం ఎల్లారెడ్డి గారికి, మాజీ జిల్లా అధ్యక్షుడు శ్రీ పుప్పాల శ్రీనాథరెడ్డి గారికి, రాష్ట్ర కల్చరల్ కన్వీనర్ భానుప్రకాష్ గారికి, ఎర్రగొండ ఏఎంసీ చైర్మన్ నాగరాజు గారికి, మహిళా భారతీయ జనతా పార్టీలో చేరుట కోసం పులివెందుల నుండి వైసీపీ నుండి దండవాగు భవ్య గారు పార్టీలో చేరు.
నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న తర్వాత మొదటిగా మనకి దేవుని చెంతకు వెళ్ళాలి అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర సన్నిధి తిరుమలకి వెళ్ళాలి అంటే తొలి గడప కడప నుంచి ప్రారంభించాలి. కేవలం అదే కాదు, దక్షిణాది ప్రాంతం నుంచి కాశీపురానికి వెళ్ళాలి అంటే ఈ గడప దాటి వెళ్ళాలి. ఉత్తరాది నుంచి రామేశ్వరం రావాలి అంటే ఈ గడప దాటి రావాలి. ఆ విధంగా మూడు ప్రాంతాల నుంచి ఎవరైనా మిగతా ప్రాంతాలకు వెళ్ళాలంటే ఈ గడప తొక్కాల్సిన అవసరం ఉంది. కనుకనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన నేను ఈ యొక్క రాష్ట్ర పర్యటన చేయాలంటే ఉత్తరానికి వెళ్ళాలా, దక్షిణానికి వెళ్ళాలా, మొత్తం సామూలాగ్రంగా ఆంధ్రప్రదేశ్ పర్యటన చెయ్యాలి అంటే ఎంచుకున్న ప్రాంతం మన తొలి గడప, దేవుని గడప కడప జిల్లా అని తెలియజేస్తున్నాను. మన కడప జిల్లా రాజకీయానికే కాదు, మన తెలుగు భాషకి ఈరోజు ప్రాచీన హోదాకి రావడానికి కారణమైందని తొలి తెలుగు శాసనం మన ప్రాంతంలోనే దక్కి.